మహాయాగం అంటేనే పిరమిడ్ మాస్టర్లందరికీ పండుగ. సంవత్సరం నుండి ఎదురు చూస్తూ ఉంటాం మనందరి మిత్రుల్ని, బంధువుల్ని అందరినీ కలుసుకోవడానికి. It's celebration. ఇంకొకటి, ప్రపంచవ్యాప్తంగా పత్రిజీ గారు మనందరికీ ఒక లక్ష్యం ఇచ్చారు కదా, ధ్యాన జగత్. ఒకసారి నాతో పాటు చెప్పండి అందరూ, ధ్యాన జగత్, శాఖహార జగత్, పిరమిడ్ జగత్. ఈ మూడు లక్ష్యాలను మనం చేరుకోవాలి అంటే ఈ ఈ ఆశయాలను, పత్రిజీ గారు ఇచ్చినటువంటి ఆశయాలను సులభంగా ఇంటిలో ఉంటూ ఈజీగా మూడు వందల అరవై ఐదు రోజులు టెక్నాలజీ ఉపయోగించి ధ్యాన ప్రచారం చేయొచ్చు. కాబట్టి ఈ వింగు కంప్లీట్గా ఈ ఈ సంవత్సరం నుంచి మనం ఇంకా డెవలప్ చేసుకోబోతున్నాం. వాలంటీర్లకు ట్రైనింగ్ కూడా ఇవ్వాలనుకుంటున్నాం. ముఖ్యంగా పత్రిజీ ధ్యాన మహాయాగంలో గత రెండు సంవత్సరాల నుండి యూత్ కోసం ప్రత్యేకమైన విభాగంలో క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. ఈసారి కూడా యూత్కి క్లాసెస్ కండక్ట్ చేస్తాము. సీనియర్ పిరమిడ్ మాస్టర్లందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా చెప్తున్నది ఏంటంటే, పత్రిజీ ధ్యాన మహాయాగంలో ఈసారి యూత్కి మీరందరూ తెలియజేయండి. యూత్కి క్లాసెస్ ఉంటాయి, సర్టిఫికేట్ కోర్స్ ఉంటుంది, చక్కగా యాక్టివిటీస్ ఉంటాయి, వాళ్ళందరికీ తగ్గట్లుగా మంచి సబ్జెక్ట్ అందించబడుతుందని కూడా చెప్పండి. ఇదొకటి. లాస్ట్ ఇయర్ విజయభాస్కర్ రెడ్డి గారు మాకు అప్పచెప్పిన పని ఏంటంటే, ఐడి కార్డులు ఫస్ట్ టైం పత్రిజీ గారిని మనం ఇక్కడ మన గుండెల మీద ధరించుకొని తిరిగినాం. తీసుకున్నారా మీరు అందరు ఐడి కార్డులు? తీసుకున్నారా? ఈసారి ఆ కార్డు తీసుకొని రావాలి మీరందరూ. ఈసారి మీకు కార్డు తీసుకోవడానికి లైన్లో ఉండాల్సిన అవసరం లేదు. చిన్న క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది, స్కాన్ చేస్తే మీరు వచ్చినట్లు మాకు తెలిసిపోతుంది. కాబట్టి మీరు ఆన్లైన్లో ఉండాల్సి, దాంట్లో ఉండాల్సిన అవసరం లేదు. రెండో పాయింట్, అక్కడ వచ్చి మీరు లైన్లో ఉండకూడదు అనుకుంటే ఇంటికాడనే సెంటర్ సెంటర్ వాళ్ళు వెళ్ళి ఇంటికి వెళ్తున్నాం కదా మనందరం, మీరు కూడా రిజిస్టర్ చేయొచ్చు కొత్త వాళ్ళందరికీ. ఇదొకటి. అండ్ లాస్ట్ టైం మేము ఏం చేసామంటే, విజయభాస్కర్ రెడ్డి గారు పర్సనల్గా మాకు ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ ఇచ్చారు. దేనికోసం అంటే డిజిటల్గా ప్రమోట్ చేయమని చెప్పారు. మేము డిజిటల్గా ఒక ఏజెన్సీకి ఇచ్చి ప్రమోట్ చేస్తే వాళ్ళు సిక్స్ ల్యాక్స్ రూపీస్ తీసుకొని పత్రిజీ ధ్యాన మహాయాగం గురించి డెబ్బై ఐదు లక్షల మందికి అక్షరాల, ఎంతమందికి అండి మళ్ళొకసారి చెప్పండి, పత్రిజీ గారి ధ్యాన మహాయాగం గురించి డెబ్బై ఐదు లక్షల మందికి జస్ట్ ఆరు లక్షల రూపాయలతో ప్రపంచవ్యాప్తంగా అందింది. ఈసారి మా టార్గెట్, ఈసారి మన టార్గెట్ ఏం చేస్తున్నామంటే రెండు కోట్ల మందికి పత్రిజీ గారు కనపడతారు ప్రపంచవ్యాప్తంగా. దీనికి సంబంధించిన టెక్నాలజీ అంతా కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. సో అది తర్వాత ఈసారి మీకు ప్రత్యేకమైన శిక్షణ కూడా ఇవ్వబడుతుంది యూత్కి. Thank you very much. Thank you.